హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే దేవ మిథునను తీసుకొని వాళ్ళ పుట్టింట్లో దించడానికి వెళ్తాడు. మిథున వెళ్ళినందుకు మాస్టర్ గారి భార్యకు బాగా దిగులు అనిపించి మిగతా ఇద్దరు కోడళ్లను తోడు తీసుకొని గుడికి వెళ్తుంది. తరువాత మిథున ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని చూడటానికి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ తన నాన్నగారు మిథున చిన్ననాటి జ్ఞాపకాలతో ఫొటోస్ చూసుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అంతలో మిథున హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పి అంటుంది. తరువాత గుడికి వెళ్ళిన మిథున అత్తగారు స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. ఆమె, నువ్వు తప్పు చేశావు, ఇంటికి వచ్చిన వరమహాలక్ష్మిని తరిమేశారు, నీ కొడుకుని దారిలో పెట్టే గొప్ప దేవత ఆమె అని చెప్పి అంటుంది. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నావు, తప్పు చేశావని మరలా హెచ్చరిస్తుంది. అక్కడ మిథున ఏమో వాళ్ళ నాన్నగారి దగ్గర ఏడుస్తూ బాధపడుతూ ఉంటూ ఉంటుంది. వాళ్ళ నాన్నగారేమో మిథునను చూసి ఆనందంతో ఎంతో పొంగిపోతూ తనని గుండెల మీద వాల్చుకొని ఓదారుస్తూ ఉంటాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్లో మిథునను వాళ్ళ అత్తగారు మరలా తీసుకువస్తారా, ఏం చేస్తారు అనేది రేపటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.